ఫిమేల్ డాగ్ స్వీటీ అండి. అలా నడవలేని స్థితిలో ఉందండి ఇప్పుడు తను. ఆరు నెలల క్రితమే క్యాన్సర్‌కి సర్జరీ చేయించామండి. బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే ట్యూమర్ రిమూవ్ చేశాము. ఆ పొట్ట పైనుంచి తీసేశారు. కొత్త లైఫ్ స్టార్ట్ చేసింది అని అనుకున్నామండి స్వీటీ. ఆరు నెలలు చాలా బాగుంది. ఇప్పుడు నెల రోజుల నుంచి నడవలేకుండా అలా అయిపోయిందండి స్వీటీ. ఆహ్, ఆ కాలు ఒకటి బెండ్ కావట్లేదు. అది నడవలేని స్థితిలో ఉంది. హాస్పిటల్ తీసుకెళ్తే ప్యారలైజ్డ్ సింప్టమ్స్ వచ్చాయండి. రక్తం లేక అట్లా అయిపోయింది డాగ్ అని చెప్పారు డాక్టర్ గారు. ఫిజియోథెరపీ చేస్తున్నాము రోజు. ఆహ్, సిరప్ ఇచ్చారు రక్తం రావడానికి. ఆహ్, ఇంజెక్షన్స్ చేశారు. మెడిసిన్స్ అన్నీ రాశారు. అన్నీ తీసుకొచ్చాం. అన్నీ వాడుతూనే ఉన్నాం గానీ, ఇక నెల రోజుల నుంచి నాకు హోప్ పోయిందండి స్వీటీ నడుస్తదని. తనలా చూసుకోవడమే ఇగ. ఫుడ్డు, వాటర్ పెట్టి ఒక ప్లేస్‌లో, అంటే రోడ్డు మీదకి రాదండి ఇక తను. ఒక సేఫ్ ప్లేస్‌లోనే ఉంది. నాకు ప్రత్యేకించి షెల్టర్ లేదండి యానిమల్స్‌కి. ఎక్కడున్న వాటిని అక్కడే, అక్కడ ఉన్న పరిసరాన్నే ఉపయోగించుకొని వాటిని కాస్త సేఫ్‌గా ఉండేలాగా ఏదో ప్లాన్ చేసి అక్కడిదక్కడే చూస్తా. స్వీటీ కూడా ఒక సేఫ్ లొకేషన్‌లోనే ఉందండి. నడవలేదు అనే ప్రాబ్లమ్ ఒకటే గానీ, ఇంకా ఇక తనలా చూసుకోవడమే అండి. ఈ మధ్య విన్న అవి నోరు లేదండి వాటికి. వీలైనంత వరకు మనం ఏదో ఒక హెల్ప్ చేయాలండి మూగజీవులకి. ఎందుకంటే స్ట్రీట్స్‌లో ఆకలితో ఉంటాయి. మన మీద ఆధారపడి జీవించే జంతువు అండి. ముఖ్యంగా డాగ్ అయితే. నేను విన్నాను ఒక ఏడు డాగ్స్‌కి పాయిజన్ పెట్టి చంపారని, కోళ్ళనేదో పట్టాయని. అది ఆకలితో చేసిన తప్పేనండి. పగా ప్రతీకారంతో కాదు. మనుషుల్లాగా రిలేషన్ కోసం హత్యలు చేసేవి కావండి అవి. కానీ అనుభవిస్తారండి. ఏదేమైనా అనుభవిస్తారు. పోలీసులు ఎఫ్ఐఆర్ కాదు. కర్మనే చూపిస్తదండి. కర్మ అనుభవిస్తారు. కాలు, చెయ్యి పని చేయకుండా మంచంలో పడిపోతుంది చూడండి. మనం చేసిన తప్పులన్నీ అప్పుడు గుర్తొస్తాయి వాటి పట్ల. ఆకలితో అవి చేసిన తప్పుకి అంత క్రూరంగా పాయిజన్ పెట్టి చంపారంటే చాలా దారుణమండి.